నమస్తే, welcome to T10 special story. స్వతంత్రానికి పూర్వం నుండి ఉన్న ఆచారానికి ముగింపు పలుకుతూ తమిళనాడులోని దళితులు అగ్రవర్ణాల వారిపై విధించిన అలిఖిత నిషేధాన్ని ధిక్కరించారు. తమిళనాడు తిరుప్పూర్ జిల్లాలోని మడుతుకులం తాలూకాలోని రాజావూర్ గ్రామంలో కంబల నైకేల్ వీధిలో మొదటిసారిగా 60 మంది దళితులు పాదరక్షలు ధరించి నడిచారు. అలా చేయడం ద్వారా దళితులు చెప్పులతో వీధిలో నడవకూడదన్న అగ్రవర్ణాల వారు విధించిన నిబంధనను ఉల్లంఘించారు. షెడ్యూల్ కులాలు అంటే ఎస్సీ సభ్యులకు వీధిలో సైకిల్ తొక్కడానికి కూడా అనుమతి లేదని ఆ ఊరి వాళ్ళు పేర్కొన్నారు. 300 మీటర్ల పొడవైన వీధిలో 60 మంది నివాసితులు వెనుకబడిన కులాల వర్గానికి చెందిన నాయకర్లు. గ్రామంలోని దాదాపు 900 కుటుంబాలలో 800 మంది గౌండర్లు, నాయకర్లు వంటి ఆధిపత్య కులాలకు చెందినవారు. ఆ వీధిలో నివాసం ఉండే మురుగానందం విలేకరులతో మాట్లాడుతూ అరుంధతియార్ కుల సభ్యులు వీధిలో చెప్పులతో నడవకుండా నిరోధించబడ్డారు. ఎస్సీ సభ్యులను చంపేస్తామని బెదిరింపులు మరియు దాడులు కూడా చేశారు. అగ్రవర్ణాల మహిళలు కూడా ఎస్సీ సభ్యులకు చెప్పులు తొడుక్కొని వీధిలో నడిస్తే స్థానిక దేవత మరణిస్తదని బెదిరింపులకు దిగారు. మేం వీధికి దూరంగా ఉన్నాం, దశాబ్దాలుగా అణచివేతకు గురవుతున్నాము. కొన్ని వారాల క్రితం మేము సమస్యను దళిత సంఘాల దృష్టికి తీసుకెళ్లామని తెలిపారు. మరొక దళితుడు మాట్లాడుతూ స్వతంత్రం తర్వాత అంటరానితనాన్ని నిషేధించినప్పుడు ఆధిపత్య కులానికి చెందిన సభ్యులు ఆ ఆచారాన్ని కొనసాగించడానికి ఒక కథను అల్లారు. వీధిలో దిష్టి బొమ్మను పాతి పెట్టారు. దళిత వర్గపు ప్రజలు చెప్పులతో నడిచినట్లయితే వారు 3 నెలల్లో చనిపోతారంటూ కథలల్లారు. ఆ కథలను నమ్మిన అమాయకులు చెప్పులు లేకుండా నడవడం ప్రారంభించారు. ఆ పద్ధతి ఈనాటికి కొనసాగింది. తమిళనాడు అంటరానితనం నిర్మూలన ఫ్రంట్ కార్యదర్శి కనగరాజు గత వారం గ్రామాన్ని సందర్శించి ఆ దురాచారం గురించి తెలుసుకున్నారు. దళిత మహిళలకు ఆ వీధిలోకి ప్రవేశించడానికి కూడా అనుమతి లేదని కనుగొన్నారు. ఆ సంస్థ వారు నిరసనను ప్రారంభించాలని ప్రయత్నిస్తే పోలీసులు అనుమతి నిరాకరించారు. ఆ తరువాత Communist Party of India Marxist, Viduthalai Chiruthaigal Katchi మరియు దళిత హక్కుల సంస్థ ఆతి తమిజర్ పేరవై వంటి రాజకీయ పార్టీల కార్యకర్తలతో పాటు ఫ్రంట్ సభ్యులు వీధిలో నడవాలని నిర్ణయించుకున్నారు. పెరియార్ వర్ధంతి రోజున అంటే డిసెంబర్ 24న చెప్పులు వేసుకొని ఆ బీచ్లో నడిచి కొత్త చరిత్రకు శ్రీకారం చుట్టారు. అక్కడితో ఆగకుండా ఆ 60 మంది సభ్యుల బృందము ఆ గ్రామంలోని రాజకాళి అమ్మన్ దేవాలయంలోకి సైతం ప్రవేశించి వందలేళ్ల మనుధర్మం ఇక చెల్లుబాటు కాదు అని తేల్చేశారు. ఇది వాటి స్పెషల్ స్టోరీ. నమస్తే.